చంద్రా దేవి గారు మా కాఫీ చే కార్యక్రమం ఏమైనా ఉందా లేదా అబ్బబా ఏంటండి ప్రశాంతంగా పూజ కూడా చేసుకోనివ్వకుండా మీ గొడవ ఎప్పుడు దేవుడి చుట్టూ తిరిగే కొంచెం నా చుట్టూ కూడా తిరగచ్చు కదా ఆ ఎనిమిది సంవత్సరాలుగా మీ చుట్టూనే కదండి తిరుగుతున్నాను మీ చేతి కాఫీ తాగందే నేను జాగింగ్కి వెళ్ళని మీకు తెలుసు కదండి అమ్మగారు కూరగాయలు రెడీ ఈ కూరగాయలతో ఏమేం వెరైటీస్ చేయమంటారో సెలవు ఇవ్వండి వద్దొద్దు ఈ రోజు వంటలన్నీ నేనే చేస్తాను నువ్వేం చెయ్యొద్దు తమ రాజ్ఞ అయ్యగారు మరి మరి ఈరోజు మీ పెళ్లి రోజు మరి నన్ను మర్చిపోకండా గారు సరేలేరా ఏమండి మన అవుట్ హౌస్ లో ఉన్న మేనేజర్ ని అతని భార్యని ఈ రోజు డిన్నర్ కి పిలుద్దామండి మా రాణి గారు సెలవిచ్చాక తప్పేదే ఉంది అలాగే శాంతి డార్లింగ్ నేను ఎలా వాకింగ్ వస్తాను అబ్బో అయ్యే దండం గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్

నువ్వు మీ భార్య కలిసి ఈ రోజు డిన్నర్ కి రావాలి ఈసారి మీ ఇద్దరే మా పెళ్లి రోజు ఇది మీ మేడం గారు ఆర్డర్ అయ్యో ఎంత మాట తప్పకుండా ఇద్దరు కలిసి వస్తావు సార్ ఇక మేము వెళ్ళొస్తాం అమ్మా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇద్దరుగా కాకుండా ముగ్గురుగా రావాలి సంవత్సరాలుగా ఎదురు చూసాను ఈ రోజుకి దొరికావు ఈ అందాన్ని సొంతం చేసుకోవడం ఇంత ఆనందం ఉందని తెలిస్తే ఇన్నాళ్ళు నేను హలో కమ్ టు మై ఛాంబర్ ఓకే సార్ చింతపల్లి నుండి తేయా కూస్తున్నారని వచ్చింది సుబ్బారావును అక్కడే పంపించాను బాస్ సార్ రెండు మూడు రోజులు రాకపోవచ్చు ఈ పనులన్నీ మీరే చూసుకోండి చెప్పండి సార్ వాట్స్ దిస్ రోజా నీకు డ్రెస్ సెన్స్ తెలీదా రవివర్మ పియే అంటే ఎలా ఉండాలి చూడగానే నమస్కరించేలా ఉండాలి ఇలా అసహ్యంగా ఉండకూడదు ముచ్చటగా ఉండాలి కానీ ముద్దు పెట్టుకునేలా కాదు సారీ సార్ ఇంకెప్పుడు ఇలా కనిపించొద్దు ఇది నా ప్రియమైన భార్య కోసం కొన చేరా పెళ్లి కట్టుకుంట్రా చూడు ఇప్పుడు ఎంత అందంగా ఉన్నావు అది రాజా రవివర్మ పిఏ అంటే అలా ఉండాలి వెరీ గుడ్ అవును ఎందుకని పెళ్ళెప్పుడు సార్ సరే తొందరగా వెళ్ళి ఆ వర్క్ ఫినిష్ చేయి రోజా ఇంకా వెళ్ళదా సరేరా నేను అటు వెళ్తున్నాను డ్రాప్ చేస్తాను ఓకే హలో నేను బయలుదేరాను మీరు కూడా బయలుదేరొచ్చేయండి నా దగ్గరే ఉంది ఈరోజు ఎలాగైనా సరే మీరు అనుకున్న పనిని పూర్తి చేయాలి అలాగే వాట్ యాపెన్సర్ మాట్లాడాను ఆ కార్లో వెళ్ళిపో అమ్మో నేను వెళ్ళను భయం పర్వాలేదు నేను మాట్లాడాను మనోలే వెళ్ళు ఏంట ఇది మంది సెటప్ అన్నా ఇది సెటప్ అని తెలుసు ఇది మందని తెలుసు ఇది అని తెలుసు ఇంతకీ సిల్క్ అన్నా చిలిక్ చెప్తే ఫ్లైట్ పంపాలన్నా అంత బడ్జెట్ లేదన్నా అందుకే అమలాపురం పంపించా ట్రాక్టర్ పంపించా అన్నా తీసుకోలే ఇప్పుడే

ప్లీజ్ రవి కాదనకు ఈ రోజు కోసమే ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నాను నేను విరహంతో వేగిపోతున్నాను ఈ అందాన్ని నీ సొంతం చేసుకో ప్లీజ్ ఐ లవ్ యూ ఎప్పటికీ నువ్వు నా దానివి కాలేవు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నా జీవితంలోకి రాకు నన్ను డిస్టర్బ్ చేయకో అడులే నిన్ను వదలను ఈ జన్మలోనే కాదు మరో జన్మలో కూడా వదలను దుర్మార్గురాలా ఈ జన్మకు నువ్వు మారా బాగున్నావా రాభూపతి ప్రయాణం ఎలా జరిగింది హ్యాపీ బావా బాగా ఉంది అక్కడ బిజినెస్ అంత బాగుంది నాట్ బ్యాడ్ అరే ఎలా ఉన్నారో అడగకుండా బిజినెస్ ఏంటండి సాయంత్రం మాట్లాడుకోండి ఎరా భూపతి మేమిన్నాళ్ళ గుర్తుకొచ్చావా నీకు అయ్యో ఎంత మాట తా మిమ్మల్ని మర్చిపోతానా అసలు మర్చిపోగలనా అమ్మ నాన్న లేని మమ్మల్ని అన్ని మీరే పెంచారు ఏదో పనివత్తిడి వల్ల తప్ప మరిం కాదు అంత మాట నాకు చాలు లేరా ఇప్పుడైనా వచ్చింది నీ చెల్లెల కోసమేగా నా గురించి మా చెల్లెలకన్నా మీకే బాధ్యత తెలుసు ఇంకా నేనేం చెప్పను నేను వెళ్ళొస్తాను ఆఫీస్కి భూపతి సాయంత్రం సరే బావా ఏంట్రా విశేషాలు అక్కడ అందరూ బాగున్నారా నీ ఆరోగ్యం అది ఎలా ఉంది అందరినీ ఇక్కడికి వచ్చి ఉండమంటే ఉండరు కనీసం పిల్లల్ని అయినా ఇక్కడ ఉంచరా ఎంత మాటన్నారతయా మీరు కోరినట్టే పిల్లల్ని ఈసారి మీ దగ్గర ఉంచుతాను సరేనా రజనీ తీసుకుని నా ఆరోగ్యానికి ఏమైంది శుభ్రంగా ఉన్నా సరే గాని వెళ్ళి ఫ్రెషప్ వస్తా అబ్బాయి గారికి గుత్తి వంకాయ కూర అంటే ఇష్టం కదా వచ్చే లోపల తయారు చేయి వెళ్ళు సరే అత్తయ్య thank you 2 3 4 5 6 7 8 ఏచంద్ర అంతరాత్రి కావాలా ఎవండి తెయవండి నిజంగా తెయవండి దెయ్యం నా కుండల మీద కూర్చొని నన్ను చంపబోయిందండి నాకు చాలా భయంగా ఉందండి ఈ కాలంలో తెయ్యాలేంటి ఏదో పేడకల కనుంటావు నీళ్ళ పడుకో నిజంగా అండి చంద్ర వదిలే అనవసరంగా కాల్ చేయకు అంత భయం ఎందుకు నేను పడుకో చంద్ర